ప్రధానంగా ఏంటంటే ఇక్కడ మకరం వారికి ఎప్పుడైతే ధనస్థానంలో రాహు ఉన్నాడో వీళ్ళకి ఫినాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అంటే గోచారము దుర్గా ఆరాధన చేస్తే ఇంకా బాగుంటుంది. వీళ్ళకి ఫినాన్షియల్ గ్రోత్ అనేది బలంగా చూపిస్తుంది. అలాగే రాహు రెండులో ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళు ఏదైనా ఆన్లైన్ త్రూగా వచ్చే ధనయోగం, అలా అని పెట్టి బెట్టింగ్స్ ప్యాకాట్లు ఇవి కాదు, ఆన్లైన్ అన్నాను కదా అని
<laughs> అవునవును.
ఆన్లైన్లో ఏదైనా వస్తువు అమ్ముతున్నాం, ఆన్లైన్లో ఏదైనా కోర్స్ చెప్తున్నాము, ఇట్లాంటి వాటికి బాగుంటుంది. ధైర్యము, పరాక్రమము, ఏదైనా డేరింగ్గా స్టెప్ తీసుకోవడం అనేటువంటిది మంచిదే ఈ సంవత్సరం చెప్పాలంటే, దానిలో ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే వీళ్ళకి ఏదైనా ప్రాపర్టీస్ తీసుకోవడం అది జూన్ తర్వాత నుంచి చాలా బాగుంది ప్రాపర్టీస్ తీసుకోవడానికి. అండ్ తల్లిగారికి ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటే కొంచెం సెట్ అవ్వడానికి, అండ్ అలాగే వాహనం, గృహము, ఆభరణాలు ఇవన్నీ కూడా జూన్ తర్వాత చాలా చాలా అనుకూలంగా ఉంది చెప్పాలంటే వీరికి.
ఓకే.
సంతానం కోసం అయితే ఈ సంవత్సరం మొదట్లోనే చాలా అనుకూలంగా ఉంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. అండ్ వివాహ సంబంధించినటువంటి విషయాలు కూడా జూన్ తర్వాత బాగుంది, ఎందుకంటే గురువు 6లో ఉన్నాడు.